Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ట్రాక్టర్కి ఐదు నాగేళ్ళు, ఏడు నాగేళ్ళు ఉంటాయి. కానీ మనం కంది విత్తనాలు నాటుకోవడానికి మూడు నాగేళ్ళని తీసేసి రెండు నాగేళ్ళు మాత్రమే అటాచ్ చేసుకున్నా. ఇది కంది సాలు తోలడానికి హెల్ప్ అయ్యింది. ఇలా కూడా ఎద్దులు లేకున్నా కూడా ట్రాక్టర్తో మనం ఇలా నాగేళ్ళని బిగించుకొని కంది నాటుకోవడానికి సాలు తోలుకోవచ్చు. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.